ఇదిగోండి నెయ్యితోటి పెసరపప్పు అన్నమాట. ఎంత ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. బాలింతలప్పుడు పెడతారు, గర్భిణీ స్త్రీలకి పెడతారు, మెచ్యూర్ అప్పుడు పెడతారు. పిల్లలు మెచ్యూర్ కాగానే పెట్టేసేస్తారు. పిట్టు అంటారు. పిట్టుతో, జొన్న పిట్టుతో కలిపి పెసరపప్పు పెట్టేస్తారు. నడుముకి కానీ వెన్నుపూసకు కానీ ఆడవాళ్ళకి మనకెంతో మంచిదండి. కాల్షియం మెయిన్ అనమాట. మామూలు పప్పు ఒక వారం కందిపప్పుతోటి ఇలా పెసరపప్పుతోటి ఈ విధంగా తింటే ఎంతో మంచిదండి. ముసలి వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పసిపిల్లల దాకా. పసిపిల్లలకు కూడా అన్నప్రాసం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా నల్ల పెసలు చక్కగా ఇలా వేయించేసుకొని పప్పు చేసుకొని అంత ఆయేసుకొని పిల్లలకి పెట్టేసుకుంటే గుట్కు గుట్కు మింగేస్తారు. చాలా చలువ పదార్థం అండి, శరీరానికి చల్లని పదార్థం అన్నమాట. మంచి మేలు చేస్తుంది అన్నమాట. ప్రతి వాళ్ళు తినవలసిన పదార్థం అన్నమాట పప్పు అనేది. నల్ల పెసరపప్పు చాలా నాకు ఇష్టం అండి. ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు 1 కేజీ దాదాపు తెచ్చుకుంటాను. ఇక శుభ్రంగా కడిగి నీట్గా చక్కగా ఆరబెట్టేసుకొని, రాళ్ళు అవి ఏరుకొని కడిగి ఆరబెట్టేసుకొని చేసుకుంటాను అనమాట. మిక్సీ పట్టేసుకొని వేయించుకొని. అమృతమేనండి, మెత్తగా ముద్ద అమృతంలా పోద్ది అనమాట. అంత కమ్మగా బాగుంటుంది. దీంట్లో ఆకుకూరలు పెట్టుకోవచ్చు, కూరగాయలు పెట్టుకోవచ్చు, ఏదైనా సరే తయారు పెట్టుకొని చేసుకోవచ్చు అండి. నాకు ఓన్లీ పెసరపప్పే ఇష్టం అనమాట. బాగా ఆయేసుకుని తినే అలవాటు మాకు. ఇదిగోండి కాంబినేషన్ ఎగ్గు జులుకోవటమే కట్.